నా పేరు ప్రతాప్ రాజా అండి. నేను ఆర్ఎంపీ డాక్టర్ని. అయినా సరే నాకు రెండు వేల పదిహేడులోనే ఈ షోల్డర్ దగ్గర టెండాన్ వెయిన్ కట్ అయిందని చెప్పేసి విజయవాడ హాస్పిటల్లో చూపిస్తే అది ఆల్రెడీ ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత నిమ్స్ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకున్నాను. సో అదే నొప్పి కొంతవరకు ఉంటూనే ఉంది. బైక్ తోలినప్పుడల్లా విపరీతమైన బాధతో ఉండేవాడిని, కారు తోలినా విపరీతమైన బాధతో ఉండేవాడిని. సో ఇప్పుడు నేను వత్సవాయిలోనే డాక్టర్ స్వామి గారి దగ్గరికి వచ్చాను. తను ఆ డాక్టర్ వచ్చేసి నాకు కొంత ట్రీట్మెంట్ చేసి, నాకు అంతకుముందు హ్యాండ్ ఇంతవరకు లేసేది, సో ఇదే బేసిక్ ఈ లెవెల్లోనే ఉండేది. అలాంటిది ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లోనే ఒక కప్స్ లాంటివి పెట్టారు. అవి పెట్టిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ ఇంత హైట్గా లేస్తుంది. ఇంత హైట్ లేపాలంటే నాకు మరీను ఇబ్బందికరంగా ఉండి నేను చాలా బాధపడుతూ ఉన్నాను. అయినా సరే నాకు ఇప్పుడు ఈజీగా పెయిన్ అంటూ లేకుండా హ్యాపీగా లేస్తుంది. సో ప్రకృతి వైద్యం దాని మీద చాలా పటుత్వంతో తెలుసుకొని దాన్ని అందరూ ఉపయోగించుకోగలరని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.